రానున్న కొద్ది రోజుల్లోనే కుంభరాశి వారికి ఇంద్రభవనం లాంటి సొంతింటి కల నెరవేరబోతుంది. ఎలాగో తెలుసుకోండి. అదృష్టం మీ చుట్టూనే తిరుగుతుంది. జీవితంలో సొంతింటి కల అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉంటుంది. చాలా మంది అంటే 100కి 90% మంది సొంత ఇంటి కోసం చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. కాకపోతే సిటీల్లో ఉన్న వారికి సొంత ఇల్లు అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పనే అని చెప్పాలి. అందుకే చాలా మంది రెంటింటిల్లో అద్దెకే ఉంటారు. ఇలాంటి వారికి త్వరలోనే ఇంద్రభవనం లాంటి సొంత ఇల్లు దక్కబోతుంది. ఈ రాశి వారికి ఇంత తక్కువ సమయంలోనే సొంత ఇంటి కల ఎలా నెరవేరబోతుందో, అదృష్టం మీకు ఏ రూపంలో రాబోతుంది, ఈ రాశి వారికి ఇంకా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, సొంత ఇంటి గురించి ప్రయత్నం చేస్తుంటే ఆటంకాలు ఏర్పడేవారు ఏ పరిహారం చెయ్యాలో మొత్తం ఈ రాశి వారికి ఉన్న సమస్యల గురించి వివరంగా ఈ వీడియోలో చూద్దామండి. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన ఛానల్కి ఇవ్వండి. అన్ని వివరంగా తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారు ఎవరి నుంచి ప్రతిఫలాన్ని ఆశించకుండా సహాయం చెయ్యాలి అన్న భావన ఉంటుంది. అంతేకాకుండా ప్రతి విషయాన్ని వీళ్ళు స్వయంగా తెలుసుకొని వాళ్ళకి ఎలా చెయ్యాలి అనిపిస్తే అలాగే చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే వీరికి అస్సలు నచ్చదు. ఏ విషయాన్నైనా సరే తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు సూచనలు తీసుకోకుండా వారి సొంత అభిప్రాయం మీదే ఒక నిర్ణయానికి వస్తారు. రాశివారు ఉన్నత స్థితిలో ఉండి కూడా మన వాళ్లకు ఏమీ చెయ్యలేకపోయామే అని బాధపడతారు. ఈ రాశి వారితో మంచిగా ఉండి వాళ్ళు పనులు పూర్తి చేసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ తరువాత వీళ్ళని విమర్శించడం అనేది జరుగుతుంది. ఇలాంటి విషయాలను ఈ రాశివారు అసలు సహించలేరు. దాన ధర్మాలు బాగా చేస్తారు. ఈ రాశివారు డబ్బు సంపాదించడానికి ఎక్కువగా తాపత్రయపడకుండా పేరు గౌరవం కోసమే ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. ఈ రాశివారు ధనం చుట్టూ పరుగులు పెట్టరు, ధనమే తన చుట్టూ పరుగులు పెట్టేలా చేసుకుంటారు. ఈ రాశివారు కొన్ని విషయాలలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చుట్టూ ఉండే పరిస్థితులను గమనిస్తూ, మీ చుట్టూ ఉండేవారు ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారని గమనిస్తూ, లేదంటే మీతో మాట్లాడుతూనే మీ వెనుక గోతులు తీస్తూ ఉంటారు.
మీకు ఏదైనా సమస్య వస్తే కృంగిపోతూ అక్కడే ఆగకండి. దాని సొల్యూషన్ కోసం ఆలోచిస్తే మీ షార్ప్ బుర్రకు మంచి ఐడియాలు వస్తాయి, దానికి పరిష్కారాలు కూడా దొరుకుతాయి. ఈ రాశి వారు చాలా తెలివితేటలతో ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఆ తెలివితేటలను వినియోగించుకోవడంలోనే రాంగ్ స్టెప్ వేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా సొంత ఇల్లు ఉండాలని, అది కూడా వారికి నచ్చినట్లు ఉండాలని కోరుకుంటారు. కానీ ఆ కల నెరవేరడం అన్నది అందరి జాతకంలోనూ ఉండదు. జాతకంలో గ్రహచలనం, శక్తి, దశ అనేటటువంటి అంశాలపై మీ సొంత ఇంటి కల ఆధారపడి ఉంటుంది. అలాగే గృహానికి, రుణానికి అధిపతి అంగారకుడు. అన్నీ కూడా మీకు అనుకూలిస్తేనే మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. ఇవన్నీ కలిసొచ్చి రాబోయే కొద్ది రోజుల్లోనే మీకు సొంత ఇంటి కల అనేది నెరవేరబోతుంది. కూడా ఆషామోషి ఇల్లేమీ కాదు, ఇంద్రభవనం లాంటి ఇంటిని మీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారు చాలా అదృష్టవంతులు కాబోతున్నారు. రాశివారు ఈ సమయంలో భూమి కొనాలనుకున్నా, వాహనం కొనాలనుకున్నా సరే, ఎప్పటి నుంచో కలలు కంటున్న మీ కల ఏదైనా కానివ్వండి, ఈ సమయంలో నెరవేరి తీరుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. గతంలో కట్టిన ఇల్లు, సంప్రదాయబద్ధంగా ఉన్న ఇంటినైనా మీకు నచ్చినట్లు మార్చుకునే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. సొంత ఇంటి కోసం మీరు పట్టుదలగా కొంచెం ప్రయత్నం చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. ఇంటి కోసం రుణ ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఆ రుణ ప్రయత్నం విజయవంతం అవుతుంది. కొంతమంది అయితే సిటీల్లో కట్టే ప్రయత్నం మేము చెయ్యలేము, కట్టినింటినే కొనుక్కుంటాము అనుకునేవారు కూడా అతి తక్కువ సమయంలోనే మీ కల నెరవేరుతుంది. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి మీ నిర్ణయం, మీ ఇంటి సభ్యుల నిర్ణయంతో మీకు తెలిసిన వారి ద్వారా వెళ్ళండి తప్ప మీకు ముక్కు ముఖం తెలియని వారి ద్వారా డబ్బులు కట్టి నష్టపోవద్దు. అలాగే మీ సొంత ఇంటి కల నెరవేరడానికి భారీగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఇంటి కోసం చేసే లోను ప్రయత్నంలో కూడా కొన్ని చిక్కులు, ఆటంకాలు ఏర్పడే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. మీరు కొంత ఓర్పు, సహనంతో ప్రయత్నిస్తే ఒక మంచి ఇంటికి యజమాని కావడానికి 100% ఖచ్చితంగా ఆస్కారం ఉంది. అందమైన విశాలమైన ఇంటిని పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయడానికి మంచి సమయం అని చెప్పాలి. మీరు సొంత ఇల్లు దక్కించుకోవడానికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు పడవలసి వస్తుంది. కానీ మీరు ఎక్కడా కూడా తగ్గకుండా ధైర్యంగా వాటిని ఎదుర్కొంటే మీరు కన్న సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. చాలా మంది సొంత ఇంటి కోసం చాలా కలలు కంటూ ఉంటారు. కానీ సొంత ఇంటి కల కలగానే మిగిలిపోతుంది. చాలా మందికి చేతిలో డబ్బులున్నా కూడా సొంత ఇంటి కల నెరవేర్చుకోవడానికి అనేక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ ఆటంకాలన్నీ అధిగమించి సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి పాటించవలసిన పరిహారాల గురించి ఇప్పుడు చూద్దాం. సొంత ఇంటి కోసం ప్రయత్నించేవారు అంగారకుడిని పూజించడం చాలా ముఖ్యం. ఎందుకంటే గృహానికి రుణానికి అధిపతి అంగారకుడు. అంగారకుడిని రోజు ఎవరైతే పూజిస్తారో వారికి సొంత ఇంటి కల నెరవేరుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి అంగారకుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాలి. నవగ్రహాలలో సూర్యుడు, చంద్రుడు తరువాత వచ్చే మూడో గ్రహమే అంగారకుడు. అంగారకుడిని కుజుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశి రోజున అంగారకుని భక్తి శ్రద్ధలతో ఆరాధన చెయ్యాలి. ఈయన మంగళవారానికి అధిపతి కాబట్టి కృష్ణ అంగారక చతుర్దశి మంగళవారం వచ్చిందంటే రోజుని చాలా విశేషంగా భావిస్తారు. కృష్ణ అంగారక చతుర్దశి ఏ రోజైతే వస్తుందో ఆ రోజు కుజవ్రతం అనే వ్రతాన్ని ఆచరిస్తే మీ సొంత ఇంటి కల తప్పకుండా నెరవేరుతుంది. కృష్ణాంగారక చతుర్దశి లేట్ అవుతుంది అనుకునేవారు ప్రతిరోజు కుజుణ్ణి మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలాగే కుజుడికి అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే తప్పకుండా గృహయోగం అనేది కలుగుతుంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుజుడు అనుగ్రహం పూర్తిగా కలిగి మీరు సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలంటే మంగళవార నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఆ నియమాలు ఏమిటంటే, మంగళవారం రోజున మీ ఇంట్లో ఎవ్వరూ కూడా కందిపప్పును తినరాదు. ఎరుపుకు సంబంధించిన పూలను కానీ పళ్లను కానీ తినరాదు, వాడరాదు. దేవుడికి నైవేద్యం పెట్టొచ్చు కానీ మీరు వాడరాదు. ఇలా మంగళవారం యొక్క నియమాలను మీరు పాటించినట్లయితే అంగారకుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. దీంతో మీ గృహ ప్రయత్నంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా చేస్తే మీకు అన్ని అనుకూలంగా మారి 3 నెలల్లోనే మీరు ఇంటి నుంచి ఇంద్రభవనం లాంటి సొంత ఇంట్లోకి వెళ్లే భాగ్యం కలుగుతుంది. అందుకే అంగారకుడిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో పూజించండి. మంగళవార నియమాలు పాటించండి. ఇంట్లో అందరూ ఇలా చేస్తే మీ సొంత ఇంటి కలతో పాటు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. ఇకపోతే సొంత ఇల్లు కావాలి అంటే ఆ ఇంటి ఇల్లాలు సోమవారం రోజున రాజి పువ్వులతో భక్తి శ్రద్ధలతో పరమేశ్వరుణ్ణి పూజించాలి. ఈ జాతక రీత్యా గృహయోగం ఉన్నా లేకపోయినా పరమేశ్వరుణ్ణి జాజి పువ్వులతో పూజించి పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే తప్పకుండా సొంత ఇంటి కల నెరవేరుతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. ఆ సొంత ఇంటి కల నెరవేరాలి అంటే తప్పకుండా శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కూడా కావాలి. శనిదేవుని అనుగ్రహం కోసం ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. అయితే పడమర దిక్కుని శనిదేవుని దిక్కుగా పరిగణిస్తారు. అందుకే ఆ దిక్కులో ఆవ నూనెతో దీపం వెలిగించి శనిదేవుని స్తోత్రం చదువుకోవాలి. ఆ తరువాత మీ ఇంటికి సంబంధించిన ఊహను జపించాలి. ఇలా చేస్తే అతి తక్కువ సమయంలోనే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అంతేకాకుండా మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగాలి అంటే శ్రీ యంత్రాన్ని ప్రతిష్ఠించాలి. ప్రతినిత్యం భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయడం వల్ల మీకు లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దీని ఫలితంగా మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోవడానికి ప్రతి మంగళవారం తెల్లటి ఆవు దూడకు పప్పు బెల్లం తినిపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు అంతా తొలగిపోయి మంచి అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. రాశి వారికి సొంత ఇంటి కల ఎలా నెరవేరబోతుంది, ఏర్పడే ఆటంకాలను ఎలా అధిగమించాలో, వాటికి చెయ్యవలసిన పరిహారాలేమిటో, ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.